పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయశ్చతి తదహం భక్తుపహృతం అశ్నామి ప్రియతాత్మనః. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయశ్చతి తదహం భక్తుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. భగవంతుడు భగవద్గీతలో 9వ అధ్యాయమునందు 26వ శ్లోకమునందు ఉపదేశం చేసినారు. ఈ శ్లోకము ఎవరికి చెప్పినారంటే బీద భక్తులకు చెప్పినటువంటి శ్లోకము. 4వ అధ్యాయంలో ముందు శ్లోకంలో ముందు అధ్యాయములు యందు గొప్పగా చెప్పుతూ ఎన్నో యజ్ఞయాగాదులు చేయాలి, ధనయజ్ఞమున్నది, జపయజ్ఞము ఉన్నది, ఎన్నో కర్మయజ్ఞములు, నిష్కామ కర్మ ఎన్నెన్నో ఉన్నాయి. కానీ యజ్ఞాల గురించి చాలా చెప్పినాడు కృష్ణ పరమాత్మ. ఇందులో మరి యజ్ఞము చేయాలన్నా యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషినాం అని భగవంతుడు ఉపదేశం చేసినాడు. మానవులు పవిత్రాత్మలు కావాలంటే యజ్ఞము దానము, యజ్ఞోదానం తపశ్చైవ, తపస్సు యజ్ఞము దానములు చేసుకున్నటువంటి వారే పునీతులైపోతారని చెప్పినారు. ఇక్కడ ధనమున్నటువంటి వాళ్లకు చెప్పినటువంటి శ్లోకం అది. కానీ ఇక్కడ బీదభక్తులు యజ్ఞయాగాదులు చేయలేరు, దాన ధర్మాదులు చేయలేరు, నిష్కామ కర్మయోగులై ప్రాణిసేవయే పరమాత్మ సేవగా భావించి సేవ చేయలేరు. అట్టి వారికి చెప్పినటువంటి శ్లోకము. అందరూ కూడా ధనవంతులు కూడా మేము ఇవే చేస్తాంలే, పత్రం పుష్పం ఫలము తోయం అని అర్పిస్తే దేవుడు ఒప్పుకోడు. ఉన్నవాళ్ళు మాత్రం తటాకం ధన నిక్షేపం బ్రహ్మస్థాప్యం సురాలయం అరామకృతి సత్రాని సప్త సంతాన సంజకాః. సప్త సంతానములు కనాలి, గుళ్ళు గోపురాలు, చెరువులు త్రవ్వించాలా, బావులు దిగుడు బావులు త్రవ్వించాలా, అన్నసత్రములు, దేవాలయములు, ఆశ్రమాలు, పూతోటలు దైవ భగవంతుని కైంకర్య నిమిత్తమై ఎన్నెన్నో నిర్మిస్తూ ఉండాలి డబ్బు ఉన్నటువంటి వాళ్ళు. మరి డబ్బు లేనటువంటి వారికి చెప్పినటువంటి శ్లోకము పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయశ్చతి తదహం భక్తుపవృతం అశ్నామి ప్రయతాత్మనః. అర్జున, ఎవరైనా సరే పత్రము కానీ పుష్పము కానీ ఫలము, ఈ పత్రము ఆకులు వేసినా చాలు నేను స్వీకరిస్తాను, పుష్పం వేసినా సరే నేను స్వీకరిస్తాను.
ఒక ఫలాన్ని ఇచ్చినా సరే స్వీకరిస్తాను. ఈ మూడు దొరకని ఎడల ఒక నీరు అర్పించిన చాలు నేను స్వీకరిస్తాను, సంతృప్తి పడుతాను. ఏ పరమభక్తుడు మనసా కర్మణ వాచ త్రికరణ శుద్ధితో నీరు అర్పించినా నేను స్వీకరిస్తాను అర్జున అని చెప్పినాడు. ఇంకేం కావాలి భక్తులకు? ఇంకా భగవంతుడు ఏం చెప్పినాడు? ఉన్నవాళ్ళు చేసుకోండి. దీనికి మలయాళ స్వాముల వారు ఉపమానం చెప్పినారు. ఈ శ్లోకం అందరే ప్రమాణంగా తీసుకొని నేను పత్రం పుష్పం ఫలంతో అర్పిస్తాను, దేవుడిచ్చిన సొమ్మంతా దాచుకొని ఉంటే అది దేవుడు ఒప్పుకోడు. ఏనుగు మాత్రము బండెడు చెరుకులు తింటుంది, అది చీమ చాలు, ఒక్క గోధుమ రవ్వ వేస్తే 10 చీమలు 20 చీమలు తింటాయి. ఏనుగు అదే ఆకలి, చీమకు కూడా అదే ఆకలి. ఉన్నవాళ్ళు మేము చీమి ఏనుగు నేను ఎర్ర చీమని అనుకుంటే దాని ఆకలి తీరదు సుమా. చీమి పొట్ట చిన్నది, ఆకలిలో మాత్రం తేడా లేదు, కానీ ఆహారంలో వ్యవహారంలో శరీరంలో తేడా ఉన్నది. దేవుడు ఇచ్చినాడు నీకు సంపద కావున భావ్య ప్రపంచానికి లోకశ్రేయస్సు పంచిపెట్టు. నీ సంపద కాదు, ఉన్నది నేను కష్టపడినాను, నేను సంపాదించినంటే నీకు నైకచ్చిత్ క్షణపి క్షణ క్షణకాలంలో మొత్తం అను అణువున భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే నేను నడుస్తున్నావు, మాట్లాడుతున్నావు. సరే నేను నేనంటావు, వాయువు లేకపోతే నీ గతి ఏమవుతుంది? సూర్యచంద్రులు లేకపోతే నీ గతి ఏమవుతుంది? భూదేవికి ఏమన్నా పన్ను కడుతున్నావా? నీటికి పన్ను కడుతున్నావా? సూర్యచంద్రులకు పన్ను కడుతున్నావా? వాయువు లేకపోతే నీ గతి ఏమవుతుంది? ఏమన్నా వాయుదేవునికి ఏమన్నా డబ్బిస్తున్నావా? అందుకోసమే భగవంతుని యొక్క కరుణాకటాక్షం వల్ల శివుని ఆజ్ఞ లేనిది చీమ ఊడంగా పయనించలేదు, హరి ఆజ్ఞ లేనిది ఆకు ఊడంగా రాలేదు సుమా. అందుకోసమే భగవదేచ్ఛ ఎంత పరమేశ్వర నాకు సంపద ఇచ్చినావు ప్రాణిసేవ చేయుట నిమిత్తమని ఉన్న సంపదలు ఉన్నవారు పంచిపెట్టేసి ఆశ్రమాలు, దేవాలయములు, విగ్రహారాధన ఒకటేమి ప్రాణిసేవయే పరమాత్మ సేవగా పిల్లి కానించి ఎలకల కానించి చీమల కానించి పిపీలికాది బ్రహ్మ పర్యంతరం ఏ ప్రాణులు మూగజీవులు ఉన్నాయో అట్టి వారి సేవ చేయుట నిమిత్తమే 83,99,999 ప్రాణులను సృష్టించి బ్రహ్మదేవుడు సంతోషపడక ఆ ప్రాణసేవ చేయుట నిమిత్తమే మానవుని జన్మింపచేసినాడు పరమేశ్వరుడు బ్రహ్మదేవుడు.
ఆ ప్రాణులను సేవ చేయటమే నీ కర్తవ్యం అంతే. తను మను ధనములు ప్రాణిసేవార్థ నిమిత్తమే, ప్రాణిసేవ నివారణ, ప్రాణిసేవ, ప్రాణుల సేవ, ప్రాణుల యొక్క క్షుద్బాధ నివారణార్థ నిమిత్తమే నేను సృష్టించినాడు. కావున ప్రాణిసేవ చేయడమే నీ కర్తవ్యం, ఫలితాన్ని ఆశించడం నీ కర్తవ్యం కాదు. అందుకోసమే ఇక్కడ బీద భక్తులకు చెప్పినప్పుడు ఉన్నవాళ్ళు మాత్రం ఏనుగులాంటి వాళ్ళు, వాళ్ళు ఎంతైనా చేసుకోవాలి, లేని వాళ్ళు చాలు. ఒక చీమకు అదే ఆకలి, ఏనుగు అదే ఆకలి. కావున ఆహారంలో తేడా ఉండినా ఆకలిలో తేడా లేదు సుమా. అదే ఇక్కడ బీద భక్తులైనటువంటి వాళ్ళకు మాకు సంపద లేదు కదా, మేము దాన ధర్మాలు చేయలేం కదా, ఓ పరమేశ్వర నాకు ఇవ్వలేదని మీరు బాధపడకండి నాయనలారా అని కృష్ణ పరమాత్మ నాకు పత్రమును అర్పించండి చాలు, నేను సంతోషంగా స్వీకరిస్తాను. భక్తి భావన చేత ఆనాడు రుక్మిణి శ్రీకృష్ణ స్వయం శ్రీకృష్ణ తులాభారము భాగవతాన్ని చదవండి. కృష్ణ పరమాత్మను పునీత వ్రతం అని పేరు చేత కృష్ణ పరమాత్మని నేను అంకితం చేసుకోవాలా, నాకే అంకితమైపోవాలా, ఇతరులు ఎవరికి అంకితం కావద్దనే భావన చేత పునీతమనే వ్రతము అని పేరు చేత కృష్ణ పరమాత్మని నారద మహర్షికి దానం చేసుకుంటే ఎవరైనా సరే నారద మహర్షి యొక్క బరువు ధనము కానీ పత్రము కానీ ఇంకా ఏదైనా సరే బంగారము కానీ ఇంకా ఇతర ఏ వస్తువులు ఏవైనా తను వాడుతున్నటువంటి ఇలువైన వస్తువులు ఏవైనా ఇచ్చి అంత పరమాత్మ అంత బరువుతో తులతూసి తులాభారం అనగా సమానంగా తోచి మన పతిదేవుని స్వీకరించవచ్చునని నారద మహర్షి చెప్పినందువల్ల కృష్ణ పరమాత్మను దానం చేసి మళ్ళీ స్వీకరించవచ్చును. నా దగ్గర ఎంతో ధనం ఉన్నది కదా, అందుచేత నేను కృష్ణ పరమాత్మను సరితూచగల సంపద నా దగ్గర ఉంది అనే భావన చేత కృష్ణ పరమాత్మని దానం చేసింది. మళ్ళా తులాభారము నిర్ణయించేసి అక్కడ పెట్టేసి సంపదలంతా కూడా సూర్యభగవాను తన తండ్రికి ఇచ్చినటువంటి చమంతకమని ప్రసాదించిన సంపదలు ఎన్నో ఉన్నాయి. అట్టి సంపదలు కూడా పెట్టినప్పటికైనా కృష్ణ పరమాత్మ అంతా సమానంగా సంపదలు సరిసమానము కాలేడు. అప్పుడు అన్ని సంపదలు కూడా తన మెడలో ఉన్నటువంటి తన వల్లుపైనున్న ఆభరణాలు కూడా సమాన అక్కడ పెట్టిన సమానంగా కాకపోతే అప్పుడు నారద మహర్షి ఉండి, అమ్మా ఈ భూమండలంలో 14 భువనాలు తన బొజ్జలో పెట్టుకున్న పరమాత్మకు సరి సమానంగా తూచి సంపద లేదమ్మా. ఎవరైనా సరే ఒక భక్తురాళ్ళు, భక్తులు ఎవరైనా పత్రం పుష్పం ఫలంతోయం భక్తి భావనతో అర్పిస్తే చాలు, సమానంగా అవుతాడమ్మా. ఇది సత్యమైనటువంటి భక్తికి పరమాత్మ లొంగుతాడే కానీ ధనానికి భగవంతుడు లొంగడు. నువ్వు ఎంతో నా దగ్గర సంపదలు ఉన్నాయని శమంతకమణి ప్రసాదించినటువంటి సూర్య భగవాన్ యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి తన తండ్రి అయినటువంటి ఆ ప్రసాదించినటువంటి ఆ మణి ద్వారా ఎన్నో సంపదలు ఉన్నాయి. అందుకోసమే ఆ సంపదలు చూసుకొని నువ్వు ఏదో భావన పొందిన నాకన్నా మించిన వాళ్ళు లేరని అమ్మా. భగవంతుడు సంపదల ద్వారా భగవంతుని మనం కొనలేమమ్మా. భక్తి ద్వారా, సంపద ద్వారా భగవంతుడు వశం కాడు, భక్తి వల్ల వశమవుతాడు. ఇక్కడ ఎవరైనా ఉంటే, అట్టి భక్తురాలు ఎవరైనా ఉంటే పిలుచుకొచ్చి పత్రం పుష్పాద పత్రం పుష్పంగానే ఫలాదుల ద్వారా అర్పించినా సరే సమానంగా భగవంతుడు అవుతాడు. సంపదలకు సరిసూగడమ్మా భగవంతుడు అని నారద మహర్షి ఉపదేశాన్ని పొంది ఇక్కడ ఎవరు ఉన్నారో అట్టి భక్తులంటే రుక్మిణి ఉన్నది అని కృష్ణ పరమాత్మ అనుగ్రహం ద్వారా తెలుసుకొని రుక్మిణీమాత వచ్చేసి ఒక్క తులసీదళాన్ని చుట్టూ ప్రదక్షిణం చేసి పరమాత్మ పాదపద్మలకు నమస్కారం చేసుకొని ఒక తులసీదళాన్ని అర్పించినంత మాత్రమున ఈ 14 భువనాలు తన బొజ్జలో ఉన్న భగవంతుడు ఈ తులసీదళమునకు సమానంగా అయిపోతాడు. పరమాత్మ భక్తికి వశుడవుతాడు భగవంతుడు.